హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇవాళతో లాస్ట్ అండ్ ఫైనల్ పట్టుబడి అయితే చేపలు కూడా చాలా బాగున్నాయి చూడండి. ఎందుకంటే చాలా చాలా గో చెక్క, గుడ్డు పిండి, పసితోడు, బయోమిల్క్ ఇలాంటి ఎన్హాన్స్ ఇలాంటివన్నీ కట్టాం. చేప కూడా కలర్ కూడా బాగుంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చేపలు. అప్పటికప్పుడే చెరువు నుంచి చేసినాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా మెరిసిపోతున్నాయి చూడండి చేపలు. ఫైనల్ రోజు ఇవాళ ఆల్రెడీ మొన్న పట్టాం, నిన్న పట్టాం, ఇవాళ కూడా పట్టేస్తున్నాం. కంప్లీట్ అయిపోద్ది, పట్టెండ్లకి ఇచ్చాము. సరుకు ఎంత వస్తుంది అన్నది చూడండి. మీరు వేసే గుడ్డి బట్టి సైజులు అయితే యావరేజ్ పన్నెండున్నర అంటే పదమూడు వందలు వచ్చింది. ఎగ్గలు ఉండటంలో బాగా యావరేజ్ కలిసింది, చేపలు కూడా బాగా వచ్చినాయి. ఇందుట్లోనేనండి పాలు కల్చర్ చేసాం మేము. పాలు కల్చర్ అయిపోయింది. ఇప్పుడు రేటు మొన్నటిదాకా వంద రూపాయలు అలా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సడన్గా రేటు పెరిగిందని పెట్టేస్తున్నాము. రేట్ అయితే నూట ఇరవై ఒక్క రూపాయి ప్రస్తుతానికి. ఈ యావరేజ్ మీద చాలా పర్లేదు, రైతుకి ఇబ్బంది ఉండదు. అలా ఉంటే నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉంటే పర్లేదు, రేట్లు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మళ్ళీ డివో కంప్లైంట్లు ఒకటి వస్తున్నాయి, ఈ ఆక్సిజను అలా చూడండి. గుండీలో చేపలు కనబడుతున్నాయా, తిరగబడిపోయి తెల్ల తెల్లగా ఉన్నాయి. వారకు వచ్చాక ముట్లు ఎత్తేసినాయి. నైటు పన్నెండింటి కాడ నుంచి తెల్లారగట్ల ఐదింటి దాకా చెరువులో బోటు తిప్పుతూనే ఉన్నాం. డెల్టా విన్ ఒకటి కొట్టాము, కండిషన్ అవి వస్తాయి కానీ కొడితే మరి అది కొద్దిగా మత్తు ఎక్కువ అవుతుందో అది ఇబ్బంది పెట్టి బాగా తేలిపోయినాయి చేపలు. దానివలన సరుకు మొత్తం వచ్చేసింది. తర్వాత ఇప్పుడు కూడా అలాగే పొజిషన్లో తెల్ల తెల్లగా కనపడుతున్నాయి చూడండి, అవన్నీ తిరగమడిపోయినాయి. అంటే బతికే ఉన్నాయి, కాకపోతే మందు తాగున్నాడు తిక్క తిక్కగా ఎలా ఉంటాడో అలా ఉంటుందండి వాటికి కూడా. అయితే చేప అయితే పోదు, బాగానే ఉంటుంది. కాకపోతే అలా గాలి పీల్చుకోలేదు, డివో కంప్లైంట్ లాగా వస్తుంది. అలా నీళ్ళలో పది నిమిషాలు కానీ పావు గంట ఉంటే తిరగమడిపోద్దండి అది, చేప పనిచేయదు. ఇగో చూడండి లాగుతున్నారు, ఆ చిక్కాలతో లాగుతారు చూడండి. ఇది వరకు అంటే సంచులు వీటితో వాటితో వేసేవారు, ఇప్పుడు చిక్కాలతో లాగుతున్నారు చాలా మట్టుకి. చూడండి చేపలు అలాగా మనిషికి మనిషి అందించుకుని అలా గుంటీలో పోతారండి. అలా గుంటీలో పోసి అవి ప్యాకింగ్ చేసుకుంటారు. ఒక్కోళ్ళు అయితే నలభై ట్రైలు వేస్తారు, కొంతమంది ముప్పై ఐదు కేజీలు వేస్తారు. ఒక్కొక్క బండి పదిహేను టన్నులు పదమూడు టన్నులు అలా వెళ్తుందండి. అలా ఉంటాయి ఈ చేపలు. ఓకేనండి మరి, బాయ్.